అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక ఇప్పుడు నేను ఇక్కడ బాదం అనేది ఒలుస్తున్నాను మార్నింగ్ మార్నింగే. చూడండి కిటికీలో నుండి చీకటి. ఎన్ని గంటలకు లెగిసాను ఈరోజు? మూడు గంటలకు లెగిసానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బాదమే ఒలిచాను. అక్కడ బాదం ఒలిచిన తర్వాత ఇక్కడ కొద్దిగా ఫ్రూట్స్ అనేది కటింగ్ చేస్తున్నాను. ఈరోజు మాత్రం ఎక్కువ వంట చేయలేదు, ఫ్రూట్స్ కటింగ్ చేసేసి, అంటే ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, అందుకనేసి కొద్ది కటింగ్ చేస్తే కనుక కూలింగ్ అనేది పోతుంది, అందుకనేసి తగ్గిపోతుంది అనమాట, కూలింగ్ ఉండదు. అలాగే ముక్కలాగా పెట్టామనుకోండి కూలింగ్ అందులో చల్లగా ఉంటుంది అనమాట, తినేసి మనకు జలుబు రావచ్చు. అందుకనేసి చిన్న చిన్న పీసెస్ కటింగ్ చేసామనుకోండి కొద్ది కూలింగ్ తగ్గిపోతుంది, అందుకనేసి కటింగ్ చేస్తున్నాను. కటింగ్ అయిపోయిందండి. కటింగ్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఒక పక్కన మాత్రము పాలు అనేటివి మరుగుపెట్టాను. ఒక పక్కన మాత్రము మ్యాగీ కోసము నేను ఇక్కడ ఒక గిన్నెలో మొత్తం మ్యాగీ వేసి కూడా పెట్టానండి ఆల్రెడీగా. ఇక్కడ మాత్రం మా రేయో చూడండి మ్యాగీ కూడా వేసి పెట్టాను. ఇంకా బాగా బాయిల్ అవ్వాలనేసి ఒకసారి కలిపేసి వదులుదామనేసి కలిపేస్తున్నాను. ఇక్కడ మా రేయో మాత్రము వాషింగ్ మిషన్ మీద ఎక్కి కూర్చున్నాడు. అక్కడ పక్కన మాత్రము ఎప్పుడు నేను టీ పెట్టేదా కాఫీ పెట్టేదాన్ని, ఈరోజు అయితే కనుక టీ పెట్టాను. అంటే మన ఇంట్లో మాకు అంటే బన్ అంటారు కదా, బన్ అనేటివి మనం బేకరీ నుండి తెప్పించుకున్నాము. మనకి ఇన్ని రోజులు అనేది టైం ఉంటుంది. అన్ అవి తిని అంటే ముంచుకొని తింటే బాగుంటుంది కొద్దిగా, అందుకనేసి హెవీగా ఫుడ్ లేకుండా లైట్ లైట్గా. ఇక్కడ మాత్రం మనము ఇవి మొత్తానికి చెనా, రాజ్మా చెనా, వైట్ చెనా, బ్లాక్ చెనా ఇవన్నీ బాయిల్ చేసి పెట్టానండి. ఇక్కడ మాత్రం యూకి ఆల్రెడీ వచ్చేసాడు. యూకి వచ్చేసి ఇంటి ముందు అరుస్తున్నాడు, ఇంకా గేట్ తీయండి, ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి అనేసి. నేను పిల్లలు చెప్తున్నాను ఓపెన్ అంటే చేయండి రా, వచ్చేస్తాడు వాడు యూకి గాడు అనేసి. వీడు యూకి నా దగ్గర అక్కడ ఉన్నాడు చూడండి కిటికీలో, బాగా గమనించండి, వాడు రియో. ఇదిగోండి ఇదే చెప్పాను నేను, బ్రెడ్ అనేది మనకు టైం అనేది ఇన్ని రోజులు అనేది ఉంటుంది. ఆ తర్వాత టైం అయిపోతే, ఆ డేట్ అయిపోతే మనం అది యూస్ చేయకూడదు. ఇంకా మనకు ఒక టూ డేసే టైం ఉంది, అందుకనేసి ఈరోజు నేను అన్నాను పిల్లలకి, ఈరోజు కాఫీ వద్దు టీ పెట్టామనుకోండి మనిషికి ఒకటి ముంచుకొని తింటే కనుక బాగుంటుందమ్మా, మళ్ళీ టైం వేస్ట్ అయిపోతుంది కదా బన్ అన్నాను. సరే మమ్మీ అన్నారు పిల్లలు. అందుకనేసి ఈరోజు అంతా లైట్ లైట్ ఫుడ్, హెవీ అయితే కనుక ఏం పెట్టడం లేదు. ఈరోజు మార్నింగ్ ఫుడ్ నేను నేనైతే ఇలా అరేంజ్ చేశానండి. పిల్లలు మాత్రం అక్కడ ఫ్రెష్ అప్ అవుతున్నారు. మూడు గంటలకు లెగిసి ఇవన్నీ చేసుకునే లోపు కనీసం అంటే నాకు దగ్గర వన్ అవర్ టైం తీసుకుంటుంది. అంటే మధ్యన నాకు పిల్లలు కూడా డిస్టర్బ్ అవ్వు, అంటే కొద్దిగా వాళ్ళకు కూడా ఫుడ్ వేయాలి కదా. మామూలుగా అయితే కనుక అవి తిరుగుతూ తిరుగుతూ ఊరుకుండవు, మధ్య మధ్యన ఆకలి వేస్తే కనుక అరుస్తూ ఉంటాయి. అందుకనేసి వాళ్ళకు కూడా కొద్దిగా భోజనం కలిపేసి, లేదంటే కనుక క్యాట్ బిస్కెట్ ఉంటాయి కదా అవన్నా కానీ సరే వేస్తూ ఉండాల. అవి తిన్న తర్వాత కొద్దిగా పాలు తాగేసి మళ్ళీ సైలెంట్గా ఉండిపోతాయి. లేదంటే కనుక మనం తినేటప్పుడు డిస్టర్బ్ చేస్తుంటాయి అనమాట. అంటే ఏం లాగవు, కాకపోతే కనుక అరుస్తూ ఉంటాయి మియో మియో అంటూ. మొత్తానికి ఇంకా మొత్తానికి బిచానా ఇది వేసుకొని తెచ్చి పెట్టేస్తున్నాను. మొత్తానికి పిల్లలు ఫ్రెష్ అప్ అయిపోయి కూర్చున్నారు ఆల్రెడీగా. అదిగోండి యూకి యూకికి భోజనం అనేది కలిపి పెట్టానండి. రేయో అయితే భోంచేశాడు, భోంచేసి వెళ్ళిపోయాడు పడుకునికే. మ్యాగీ, వాటర్ మిలన్, తర్బూజ్, బన్, బాదం మొత్తము ఇవి బ్లాక్ చనా, వైట్ చనా. ఈరోజు మార్నింగ్ టిఫిన్ మాకు ఇది. మాతో పాటు యూకి కూడా సైరీ చేస్తున్నాడు చూడండి, చెప్పాను కదా. అలాగా కలిపేసి వాళ్ళకి పెట్టేసాను అనుకోండి ఫస్ట్, వాళ్ళు తింటుంటే కనుక మనకు అసలు డిస్టర్బ్ చేయవు, శుభ్రంగా తినేసి సైలెంట్గా ఉంటాయి, అసలు దగ్గరికి రావు, అసలు ఏమి లాగవు పాపము. చూడండి తినేసి వాడు మటుకు వాడు సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు. మ్యాగీ చిన్న చిన్న పీసెస్ తీసుకుంటామందా పొడుగుగానే వచ్చేస్తున్నాయి. బిస్మిల్లా. దీంట్లో కొద్దిగా నేను కీర కూడా కలిపానండి. ఇప్పుడు సాయంత్రము ఇఫ్తార్, ఇఫ్తార్ టైంలోకి వాటర్ మిలన్ కటింగ్ చేశాను. ఇక్కడ ఖర్జూర పండ్లు మూడు రకాలు ఉన్నాయి. మూడు రకాల ఖర్జూర పండ్లు ఇక్కడ మూడు గిన్నెలు పెట్టేసి అందులో నేను సపరేట్ సపరేట్గా పెడుతున్నాను అనమాట. అంటే ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు తింటారనేసి. ఒక పక్కన మాత్రం లెమన్ వాటరు కలిపి పెట్టానండి. కొద్దిగా లైట్గా పుదీనా కటింగ్ చేశాను. షుగరు సాల్ట్ రెండు మిక్సింగ్ చేసి కలిపి పెట్టానండి. ఇక్కడ చూడండి యూకి రాత్రి పగులు అనకుండా ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉంటాడు వీడైతే కనుక. రేయో అయితే కనుక ఒక అరగంట గంట కొద్దిగా బయటికి వెళ్ళేసి వస్తాడు. రేయో మార్నింగ్ వెళ్తాడు, వీడు నైట్ వెళ్తాడు. యూకి చూడండి బాదం లీవ్స్ సన్నంగా కటింగ్ చేసి వేసాను అనమాట. ఆ వాటర్ తాగితే చాలా మంచిది, హెల్దీ గుడక బాదం. ఇది మనం పుదీనా వేసాం కదా, పుదీనా వాటర్ తాగితే చాలా మంచిది. ఒట్టి పుదీనా అయితే కాదండి, నిమ్మకాయ నీళ్ళు పుదీనా అనమాట.
ఇక్కడ మాత్రం మనము ఇఫ్తార్ అయిన తర్వాత వేడి వేడి రైస్ అండి, అన్నం వండేసాను వేడివేడిగా. ఇక్కడ మాత్రం కొద్దిగా కర్రీ, మటన్ కర్రీ వండానండి. అంటే ఒకసారి కలిపి చూపిస్తున్నాను. చాలా ఎక్కువ ముక్కలు అయితే కనుక మళ్ళీ ఎక్కువ తిన్నా కానీ సరే కడుపులో మంట ఆరాటం ఉంటుంది. మనిషికి ఒక్కొక్క ముక్క రెండు ముక్కలు వచ్చినా చాలు అనేసి నేను కొద్దిగా వండాను అనమాట. ఉపవాసం ఉన్నప్పుడు మనం ఎంతో తింటాం అనుకుంటాము. ఉపవాసం అయిపోయిన తర్వాత మనం అసలు ఫ్రూట్స్ ఆ వాటర్ అంతా తాగిన తర్వాత మనకి ఇంకా ఏం తినాలనిపించదు. ముందు మాత్రం తినాలనిపిస్తుంది, తర్వాత ఇంకా తినాలనిపించదు. అందుకనేసి కొద్ది కొద్దిగానే సరిపోయినట్టుగా వండుతాను. కొద్ది కొద్దిగా పప్పు, టమోటా పప్పు వండాను అనమాట. ఇప్పుడు ఇఫ్తార్కి టైం అయిపోయింది కదా, ఇఫ్తార్ దగ్గరికి వెళ్దాం పదండి. మా అమ్మాయితో మాట్లాడుకుంటూ వస్తున్నాను అనమాట. టైం అయిపోతుంది పాప ఫాస్ట్ అని చెప్తున్నాను అనమాట. లెమన్ రైస్ వండానండి కొద్దిగా, వేడివేడి రైస్ వండాను కదా, అది పక్కకు తీసి కొద్దిగా లెమన్ వాటర్, అదే లెమన్ రైస్ వండాను అనమాట. కొద్దిగా ఉదయం నుండి మనం ఏం తినలేదు కదా, కొద్ది లైట్గా ఇలా తిన్నామనుకో బాగుంటుంది రుచిగా అనేసి. ఒకరు సబ్స్క్రైబర్ అయితే కనుక మనకు చెప్పారు, మీరు వాటర్ పెట్టుకోవడం లేదు, ఫ్రూట్స్ లేదంటే కనుక మామూలుగా నిమ్మకాయ నీళ్ళు అలాంటివి పెట్టుకుంటున్నారు కానీ వాటర్ అసలు మాకు కనపడలేదు, వాటర్ తాగుతున్నారా లేదన్నట్టుగా అన్నారు. లేదండి, వాటర్ బాటిల్ అయితే పక్కనే ఉంటుంది, అందుకే ఈరోజు అయితే నేను వాటర్ బాటిల్ కనిపించినట్టు పెట్టాను పక్కనే. బాటిల్ అయితే ఉంటుంది, పక్కనే ఉంటుంది. ఇప్పుడు దువా చేస్తున్నానండి. దువా చేసిన తర్వాత దువా చదువుతున్నాను చదువుతున్నా చదువుతున్నాను అలాగా. చదివిన తర్వాత రెండు చేతులతో మొహం పైన కొద్దిగా అలాగ అనుకుంటే చాలా మంచిది. ఇప్పుడు బిస్మిల్లా అనేసి మళ్ళీ ఖర్జూర పండు నోట్లో పెట్టుకుంటున్నాను. మీలో కూడా చాలామంది ఎవరైనా కానీ సరే ఉపవాసం పెట్టాలనుకున్న వాళ్ళందరూ ఉపవాసం పెట్టండి. ఉపవాసం పెడితే చాలా మంచిది, బెనిఫిట్ చాలా మంచిది, ఇంటికి మంచిదే, ఒంటికి మంచిదే. వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అసలు మర్చిపోవద్దు.